Hello hello hi friends. Hello hi friends, how are you? బాగున్నారా? వాయిస్ వినబడుతుందా? కామెంట్ చేయండి. Okay. Hello hello friends, how are you? Friends, ఏదైతే కువైట్లో కరోనా వైరస్ అయితే పెరుగుతుందని ఈ యొక్క మన విమానాలు అయితే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే వారం రోజుల దాకా ఆపివేయడం జరిగింది ఫ్రెండ్స్. వాయిస్ వస్తుందా? ఒకవేళ వస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వస్తుందా voice? Please comment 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 చేయండి. వాయిస్ వస్తుందా ఫ్రెండ్స్? అన్న, కొత్త వీసాలు ఏదైతే ఇప్పుడు లాక్డౌన్ ఉంది కదా, ఇప్పుడు లాక్డౌన్ ఏదో లాక్డౌన్ కూడా పెట్టవచ్చు అంటున్నారు. మేబీ పెట్టకపోవచ్చు. ఓకే ఓకే అన్న, thank you Suryaraj. Yeah yeah కొత్త వీసాలు చోటు చోటు పవర్ కొత్త వీసాలు ఇప్పుడు వస్తాయి బ్రో. అన్న, కొత్త వీసాలు ఏదైతే జర ఈ ఈ ఎయిర్పోర్ట్ అయితే బంద్ కాకుంటే అదైతే ఖాదిం వీసా ఇంట్లో డ్రైవర్ కొరకు అయితే ఇప్పుడైతే ఈ యొక్క ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే కువైట్ ఎయిర్పోర్టు బంద్ ఉండంగా అయితే మా కొంచెం గడువు అయితే ఇంకా ఎక్కువ అయితే కావచ్చు friends. Maybe March February March దాకా అయితే కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, అయితే.
Hi hi hello. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ప్రస్తుతానికి వీసాలు అయితే ఇవ్వరు ఫ్రెండ్స్. వీసాలకైతే కొంచెం లేట్ అవుతుంది. కరోనా అప్డేట్ కువైట్ చెప్పండి. ఇప్పుడు కరోనా అయితే కొంచెం నార్మల్గా ఉంది ఇప్పుడైతే. ఏదైతే మొన్న వచ్చిన బ్రిటన్ నుంచి వచ్చిన వాళ్ళకైతే ఇప్పుడు హాస్పిటల్లో చెకప్ నడుస్తుంది. ఈరోజు రెండు వందల ఇరవై మూడు కరోనా కొత్త కేసులు అయితే అయ్యాయి. రెండు వందల ఇరవై మూడు అయినాయి కొత్త కేసులు. ఓకే ఫ్రెండ్స్, జనవరి సెకండ్ నుంచి ఎయిర్పోర్ట్ ఓపెన్ చేస్తారా? మేబీ చేయవచ్చు. జనవరి రెండు నుంచి కాదు ఫ్రెండ్స్, ఇదైతే అప్డేట్ మీకు జనవరి పదకొండు వరకు అయితే ఇచ్చారు. జనవరి మళ్ళీ టైం కూడా పెరుగు పెంచుతున్నారు. ఒకటి నుంచి అంటున్నారు కానీ ఒకటి నుంచి ఇవ్వరు ఫ్రెండ్స్. వీళ్ళు మళ్ళీ ఒక డేట్, కొత్త డేట్ అయితే పెట్టవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? కరోనా కొత్త ఏదైనా కామెంట్ వినబడుతుందా ఫ్రెండ్స్? వస్తుందా లేదా వాయిస్? నా ఫేస్ సరిగ్గా ఏర్పడతలేదా? న్యూ వీసాలు మెడికల్ కంపెనీస్. నేను కొత్త వీసాలు ఓపెన్ అయితే ఫ్రెండ్స్ కంపల్సరీగా నేను చెప్తాను. నాది జాబ్కు సంబంధించిన ఛానలే ఉంది ఫ్రెండ్స్. అయితే నేను కొత్త వీసాలు ఎప్పుడు ఇస్తున్నారు జాబ్స్ గురించి అయితే నా ఛానల్లో అప్డేట్ అవుతూ ఉంటాయి. నేను ఖచ్చితంగా మీకు జాబ్ గురించి అయితే చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్. అది కొత్త వీసాలు వస్తాయి ఫ్రెండ్స్, ఖచ్చితంగా వస్తాయి కొత్త వీసాలు. అంటే ఇక్కడ పని వాళ్ళు చాలా తక్కువ అయిపోయారు. కొత్త వీసాలు అయితే ఇవ్వంది వీళ్ళకు కువైట్ వాళ్ళకైతే నడదు ఫ్రెండ్స్. కొత్త వీసాలు కంపల్సరీగా ఇవ్వవలసిందే వీళ్ళు.
వస్తుంది. Drug company, medical new వీసాలు ఉంటాయి ఫ్రెండ్. న్యూ వీసాలు అయితే వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ న్యూ వీసాలు అనేది ఆగిపోయినాయి. ఈ యొక్క జనవరిలోనే ఈ ఖాదిం వీసాలు అనేటివి ఓపెన్ చేస్తామని కువైట్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క బంద్ కారణంగా అయితే చెప్ Padma Kuwait. Okay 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 friends, ఎవరైనా కామెంట్ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి. కామెంట్ కూడా నేను రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఇంజనీరింగ్ జాబ్ ఉంటాయి ఫ్రెండ్స్ చాలా. ఇక్కడ ఉన్న వారికి మాత్రం చాలా జాబ్స్ ఉన్నాయి. ఏదైతే కువైట్లో ఉన్న వారికి మాత్రం చలి బాగుంది. కువైట్లో ఉన్న వారికి మాత్రం చాలా జాబ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఏదైతే కువైట్లో ఉన్నాం కదా వాళ్ళకు మాత్రం అయితే ఉన్నాయి. ఫ్లైట్లు పోతలేవంటున్నాయి కానీ ఇదివరకైతే ఒక నాలుగైదు ఫ్లైట్లు అయితే పోయినాయి. ఇది ఖతార్ నుంచి, దుబాయ్ నుంచి వస్తున్నాయి. ఏదైతే కువైట్లో ఏదైతే కువైట్ వాళ్ళు ఉన్నారు కదా, ఇరుక్కు వాళ్ళు చిక్కుకున్నారు అయితే దుబాయ్లో, వాళ్ళ కొరకైతే. స్కూల్స్ ఓపెన్ అయినాయా? స్కూల్స్ అయితే ఓపెన్ కాలేవన్నా. ఇప్పుడైతే అవే ఆన్లైన్ క్లాసులు అయితే నడుస్తున్నాయి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఆన్లైన్ క్లాసులతోనే నడుస్తున్నాయి. ఆన్లైన్ క్లాసులు నడుస్తున్నాయి ఫ్రెండ్స్. ఆన్లైన్ క్లాసులు అయినాకనే మనం ఓపెన్ చేయవచ్చు. డ్రైవర్ జాబ్స్ ఉన్నాయా బ్రదర్? ఉన్నాయి సార్. షేక్ మహమ్మద్, డ్రైవర్ జాబ్స్ అయితే ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి మీరు ఎక్కడున్నారు? ఒకవేళ కువైట్లో ఉన్నట్లయితే జాబ్స్ అయితే ఉన్నాయి. బయట అయితే ఇండియాలో ఉన్నట్లయితే మాత్రం జాబ్స్ అయితే వీసాలే లేవు.
జాబ్స్ ఎక్కడి నుంచి ఉంటాయి? ప్రస్తుతానికి కువైట్లో ఉన్న వారైతే మెసేజ్ చేయండి, జాబ్స్ అయితే ఉన్నాయి. డ్రైవర్ కానివ్వండి, ఏదైతే కంపెనీలో వర్క్ చేయడానికి కూడా వీళ్ళకి అవసరం ఉంది. నేను నంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ చేయవచ్చు. మీ యొక్క నంబర్. హౌస్ రెంట్ కరోనా టైంలో ఎక్కడ మాఫీ చేసినాయన్న అయితే హౌస్ రెంట్ కూడా తీసుకోలేరు. ఎప్పటి నుంచి అంటే కరోనా టైంలో సెప్టెంబర్ వరకు అయితే ఈ యొక్క హౌస్ రెంట్ అయితే, ఈ యొక్క రూమ్ రెంట్ అయితే తీసుకోలేవు ఫ్రెండ్స్. ఈ యొక్క రూమ్ రెంట్ కానివ్వండి, అదే కరెంటు బిల్లు ఇవన్నీ తీసుకోలేరు. గవర్నమెంట్ అనేది మాఫ్ చేసింది, అయితే తీసుకోలేదు friends. Altur Sanjeev, I want computer operator. ఎక్కడున్నారు బ్రదర్ మీరు? కువైట్లో ఉన్నారా? కువైట్లో ఉంటే ఉన్నాయి, జాబ్స్ అయితే ఉన్నాయి. ముందు కంపెనీస్ ఉన్నాయా? మందుల కంపెనీస్ కూడా ఉన్నాయి, ఫార్మసీస్ ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా ఉన్నాయి. ఇక్కడ ఫార్మసీలో కూడా ఉన్నాయి, నర్సెస్ జాబ్స్ కూడా ఉన్నాయి, మళ్ళీ మెడికల్ షాప్స్లో కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అర్థం కాలేదు అయ్యూబ్ మహమ్మద్ అన్న, అర్థం కాలేదు. In Kuwait sir. Okay okay. Altur Sanjeev కువైట్లో ఉన్నారట. సరే, కువైట్లో ఉంటే మీ నంబర్ పంపించండి. నాది ఒక ఛానల్కి వెళ్ళి మీరు అందులో కామెంట్లో నంబర్ పంపించండి, చెప్తాను. అయ్యూబ్ వరంగల్. ఓకే ఫ్రెండ్స్, వరంగల్లో ఉన్నారా మీరు? ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి ఏదైనా జాబ్స్ ఉన్నాయా? ఇంజనీరింగ్ వాళ్ళకు అన్న బాగా చదువుకుంటే అటే జాబ్ వేయండి అన్న. ఏదో ఇంత నామాత్రం చదువుకున్న వాళ్ళైతే ఇక్కడ జాబ్ వేయచ్చు. అక్కడనే మనకు ఇంజనీరింగ్ ఇవన్నీ ఇంజనీరింగ్ జాబ్స్ ఉన్నాయి. ఇంజనీర్ సివిల్ ఇంజనీర్ చేసిన వాళ్ళకైతే జాబ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే మామూలుగా మీకు ఎలాంటి జాబ్ కావాలో నాకు చెప్పండి, నేను సెర్చ్ చేసి మీకు కాంటాక్ట్ అనేది చేస్తాను ఫ్రెండ్స్. నా వాయిస్ మీకు వినబడుతుందా? చక్కగా వినబడితే ఒకసారి చిన్న కామెంట్ అయితే చేయండి. ఎందరు లేరు, ఏడుగురే ఉన్నారు. షేక్ మున్నా కార్డ్.
Okay okay. ఇప్పుడు కరోనా కారణం వల్ల అయితే ఈ మళ్ళీ ఈ యొక్క లాక్డౌన్ పెడతా అంటున్నారు. మరి పెట్టకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. ఎందుకంటే పాపం వచ్చే వాళ్ళు ఇప్పుడు ఏదైతే ఇంట్లో పనిచేసే వాళ్ళైతే టికెట్లు అన్నీ తీసుకున్న తర్వాత ఇక్కడ రూమ్ రెంట్లు కూడా ఆఫీ ఒక ఐదు వేల హోటల్స్ అయితే ఇక్కడ బుక్ చేసిండ్రు. పాపం వాళ్ళ అన్నీ మళ్ళీ ఆ డబ్బులన్నీ రిటర్న్ తీసుకున్నారు. బుక్ చేసిన రెండు వేల ఐదు వందల హోటల్స్ అన్నీ మళ్ళీ వీళ్ళు రిటర్న్ చే క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఇప్పుడైతే పను ఇబ్బంది ఉన్నది. డిజైనర్, కార్ డిజైనర్ ఉన్నాయి ఫ్రెండ్స్, కార్ డిజైనర్ జాబ్స్ ఉన్నాయి. కార్ డిజైనరు, మరి ప్రింటింగ్ ప్రెస్లో జాబ్స్ ఉన్నాయి. ఉంటారన్న మీరు ఎక్కడ ఉంటారన్న? కువైట్లో. కువైట్లో నేను జాబర్ అల్ అహ్మద్, జాబర్ అల్ అహ్మద్లో ఉంటాను ఫ్రెండ్స్. ఓకే, అంటే బాగా పరిస్థితి అధ్వానంగా ఉన్నది. ఎయిటీన్ నెంబర్ వీసా ఎప్పుడు ఓపెన్ అవుతాయన్న? అన్న ఫస్ట్ ఇది ఏదైతే ఖాదిమ్ వీసా ట్వంటీ నెంబర్ ఇరవై నెంబర్ వీసా ఓపెన్ అయిన తర్వాతనే ఇవి ఓపెన్ అవుతాయన్న. అన్న ఒకటి జనవరికి కువైట్ నుంచి టికెట్ ఉందా అన్న? ఇప్పుడు ఒకటి జనవరికి అయితే టికెట్లు లేవన్న. ఈ లాస్ట్ ముప్పై ఒకటి వరకే టికెట్స్ ఉండే లాస్ట్ హైదరాబాద్ ఫ్లైట్. అది ఇప్పుడు ఎలా ఉంటుందో మళ్ళీ అప్డేట్ వస్తే నేను ఒక వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఈ నెల డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అయితే లాస్ట్ ఫ్లైట్ ఉండే, అది కూడా ఇప్పుడు ఎయిర్పోర్ట్ బంద్ ఉండడం కారణంగా ఇవి మళ్ళీ ఎప్పుడన్నా అప్డేట్ చేస్తారేమో. ఈ వందే భారత్ మిషన్లోనే ఇవి ఉండే ఈ ఫ్లైట్స్ అన్నీ ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు ఓపెన్ అవుతాయో తర్వాత నేను అప్డేట్ చేస్తాను. మా వాళ్ళు ఫర్వానియాలో ఉంటారు. ఓకే అన్న, చాలాసార్లు నేను వస్తూ ఉంటాను, పోతూ ఉంటాను ఫర్వానియా. ఓకే అన్న, thank you. ఇంకేమన్నా ఉంటే ఇన్ఫర్మేషన్స్ చెప్తూ ఉంటాను. లాక్డౌన్ ముందు వచ్చిన వాళ్ళు ఇప్పుడు రెన్యువల్ చేసుకుంటారా బ్రదర్ చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు లాక్డౌన్కు ముందు వస్తే ఒకవేళ వీసాలు వచ్చినట్లయితే రెన్యువల్ చేసుకుంటారు. ఒకవేళ మీరు కొత్త వీసాలు కావాలన్నా కూడా వాళ్ళు మళ్ళీ మీకు కొత్త వీసాలు కూడా పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏదైతే మళ్ళీ మీరు తీసుకోవాలనుకుంటే వీసాలు ఓపెన్ అవుతాయి.
ఫస్ట్ ఈ ఖాదీం ఇంట్లో పనిచేసే వాళ్ళకు ఓపెన్ అవుతాయి. ఈ మీరు వీసా మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలంటే ఇప్పుడు ఆన్లైన్లో కూడా వీళ్ళు రెన్యువల్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. ఒకటి జనవరి ఒకటి నుంచి ఈ పదకొండు వరకు అయితే బంద్ ఉంటుంది. దాని తర్వాత అయితే ఈ యొక్క ఖాదీం ఇరవై నంబర్ వీసా అయితే వీళ్ళు ఆన్లైన్లో రెన్యువల్ చేసుకోవడానికైతే చెప్తున్నారు. ఓపెన్ కూడా చేస్తారంట ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నాకు వీడియోలో కామెంట్ చేయండి. ఓకే, thank you అన్న. ఓకే, ఆటో కార్డ్ జాబ్స్ ఉన్నాయి. Okay, thank you bro. Okay.